ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. వేద ఋక్కులు దర్శించినటువంటి స్త్రీలల్లో వాక్ లేక వాక్కు అనేటటువంటి ఆవిడ చాలా గొప్ప ఋక్కులను దర్శించినటువంటి ఋషికగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈవిడ అంభృణి మహర్షి యొక్క కుమార్తె. అందువల్ల వాగంభృణి అనేటటువంటి పేరుతో కూడా ఈవిడ పిలువబడుతూ ఉంటుంది. ఋగ్వేదంలోని పదో మండలంలో ఉన్న నూట ఇరవై ఐదవ రుక్కు వాక్ అనే బ్రహ్మవాదిని దర్శించింది అని చెప్తారు. బ్రహ్మవాదిని అంటేనే మనకు అర్థమవుతూ ఉంది, ఆవిడ జీవితాన్నంతా పరబ్రహ్మ కోసం, బ్రహ్మము అంటే జ్ఞానము, జ్ఞానం కోసం జీవితాన్ని వెచ్చించింది. ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో లౌకికమైన భోగభాగ్యాలు సుఖాలు ఆశించినటువంటిది కాదు అని అర్థమవుతూ ఉంటుంది. అహం రుద్రేభ్యో వసుభిః అంటూ సాగుతుంది ఆ రుక్కు. ఏమిటంటుందంటే, నేను రుద్రులతోనూ వసువులతోనూ ఆదిత్యులతోనూ మిత్రావరుణులతోనూ ఇంద్రాగ్నులతోనూ అశ్వినులతోనూ కలిసి నడుస్తున్నాను అంది. అంటే మొత్తం ఎవరు వీళ్ళందరినీ కలిపితే ముప్పై మూడు మంది దేవగణాల నాయకులు వీళ్ళంతా. ముప్పై మూడు కోట్ల దేవతలు అంటాం కదా, వీళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకత్వం ముప్పై మూడు వాళ్ళు. వాళ్ళకు ఉండేటటువంటి కోటి అంటే సమూహము, సముదాయము, అంతులేనటువంటి లెక్క పెట్టలేనంత వారికి ఉండే అనుయాయులు అని లెక్క. అటువంటి వాళ్ళందరితోనూ కలిసి నడుస్తున్నాను అని చెప్తూ సమస్తంతోనూ తాను తాదాత్మ్యం చెందినట్టుగా చెప్తూ ఉంటుంది. అన్నింటికీ ఆధారం ఈ విశ్వం. ఈ విశ్వంలో ఉన్న తాదాత్మ్యత, తనని తాను అందులో ఒక భాగంగా చెప్పుకుంటూ ఈ విశ్వంలో ఉన్న వసువులు అగ్నులు వీళ్ళందరితో కలిసి రుద్రులతో వీళ్ళతో కలిసి నేను నడుస్తున్నానంటే అర్థం ఏంటి? తాను వాళ్ళు అందరూ ఒకటే. ఇప్పుడు ఎక్కడో రుద్రులు ఉన్నారు, ఏకాదశి రుద్రులు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు. వాళ్ళు ఎక్కడో ఉన్నారు అనుకుంటే ఎట్లా కుదురుతుంది? నేను వాళ్ళతో కలిసి నడుస్తున్నానంటే వాళ్ళు నేను పక్క పక్కన కలిసి ఉన్నట్టే కదా లెక్క. ఆ రకంగా విశ్వదేవతలు వీళ్ళందరూ ఈ విశ్వాన్ని నిర్మాణం చేయడంలో సహకరించేటటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి నేను కదులుతున్నాను అంటే ఈ విశ్వంలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించినటువంటి తాత్విక దృష్టికోణం కలిగినటువంటిది ఈవిడ. ఇంతటి విశాల దృక్పథంతో చెప్పినప్పుడు దీనిని ఇంత గొప్పగా ఒక స్త్రీ చెప్పగలుగుతుందా అనేటటువంటి సందేహం తరువాతి కాలాల్లో వాళ్ళకు వచ్చింది. ఆనాటి ఋషులెవ్వరూ ఈ వాక్కు చెప్పలేక వాగంభ్రుని చెప్పినటువంటి ఈ రుక్కుని అంగీకరించారే కానీ వ్యతిరేకించలేదు. స్త్రీ చెప్పింది మాకెందుకు అని పక్కకు కూడా పెట్టలే. కానీ తరువాతి కాలంలో వ్యాఖ్యాతలు చెప్పినటువంటి మాట ఏమిటంటే, కొంతమంది అసలు వాక్కు ఒక వ్యక్తి కాదండి, అది ఒక అమూర్త భావనకి ప్రతీక. మనం మాట అంటాం కదా, ఆ మాట ప్రకారం అంటే మాట ఎక్కడుంది, మనిషి కాదుగా. ఆ మాట ప్రకారం అంటే వాళ్ళెవరో పలికినటువంటి పలుకుందే ఆ పలుకును అనుసరించి అన్న అర్థం. అట్లా వాక్ అనేది మాట అనే అర్థంలో ఒక ప్రతీకగా చెప్పారే తప్ప వాక్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక స్త్రీ అందులోనూ లేదు, ప్రతీక తప్ప స్త్రీ కాదు అని కొంతమంది అంటూ ఉంటే, కానీ వేదరుక్కులను దర్శించిన ఋషిక కాదు అని అంటే కాదండి, నిజంగానే ఒక ప్రతీక కాదు, ఆవిడ ఋషికయే అని చెప్పడానికి చాలా ప్రాచీన కాలమైన నుండి వస్తున్నటువంటి ఆధారాలు కొన్ని ఉన్నాయి. ఆ ఆధారాలను అనుసరించి, ఎందుకంటే వేదకాలంలోనే వేదరుక్కులు దర్శించినటువంటి ఋషుల నోటి వెంట వచ్చినటువంటి మాటే వాక్ అనేటటువంటిది ఒకానొక బ్రహ్మవాదిని అనేటటువంటి మాట. కానీ ఆహా ఇది శబ్ద పరబ్రహ్మము లేక ఆదిపరాశక్తి ఇలా వివరిస్తూ మార్మిక వ్యాఖ్యానాలు వచ్చాయి. ఇవన్నీ ఆధునికంగా వచ్చినవే తప్ప ప్రాచీనమైన ఆధారాలను అనుసరించి వాక్ అనే ఋషి స్ఫూర్తిదాయకమైన భావోద్వేగపూరితమైన ఈ సూక్తాన్ని తన్మయమై దర్శించింది. దర్శించినప్పుడు తాను వేరుగా, అందులో చెప్పబడిన అంశాలు వేరుగా లేక తాను వాటిగా మారిపోయింది. అహం రుద్రేభ్యో వసుభిః అని చెప్పినట్టు మేము నేను రుద్రులతో అంది. రుద్రులతో అన్నప్పుడు తాను కూడా ఒక రుద్ర రూపాన్ని ధరించి వాళ్ళ పక్కన ఉండి తాదాత్మ్యం చెందినట్టే మనకి కనపడుతూ ఉంటుంది. ఈ రకంగా విశ్వంతో తనని తాను అనుసంధానం చేసేటటువంటి దర్శనం భారతీయులకి కొత్తది అని చెప్పలేం, కానీ భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించటం అనేటటువంటి సనాతన ధర్మంలో ఇది భాగమే. కానీ దీనికి సంబంధించినటువంటి శాస్త్రీయమైన వివరణలు మనకెక్కడ కనిపించటం లేదు గనక ఈ రకంగా వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఏది ఏమైనా భావోద్వేగపూరితమైనటువంటి ఈ రుక్కులు ఏవైతే ఉన్నాయో వీటిని దర్శించినటువంటి ఆవిడ మాత్రం ఆవిడవనిండి ఆయనవనిండి తర్వాత ఎవరు ఏ వాదన చేసినా ఈ రుక్కుని దర్శించినటువంటి వారు చాలా గొప్ప స్థాయికి చెందినటువంటి ఋషి స్థానంలో ఉండదగినటువంటి వారు. స్త్రీలైతే ఋషిక అనేవాళ్ళం, పురుషులైతే ఋషి అని చెప్పడం ఉంటుంది. కనుక ఇంత ఉన్నతమైనటువంటి భావజాలంతో కూడుకుని ఉన్న భావోద్వేగపూరితమైనటువంటి రుక్కుని దర్శించినటువంటి వాక్కు ఏమని మనకి తెలియజెప్తోంది? ప్రాచీన కాలంలో వేద రుక్కులు దర్శించినటువంటి స్త్రీలు ఉన్నారు, వారికి వేదం దూరం కాదు. స్త్రీలని వేదానికి దూరంగా ఉంచవలసినటువంటి అవసరం లేదు. రుక్కులను అధ్యయనం చేయడమే కాదు, రుక్కులను దర్శించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు అని వాక్కు గురించి మనం రెండు మాటలు తెలుసుకుంటేనే అర్థమవుతుంది. పాపం ఇంతగానూ వేదరుక్కుల్ని దర్శిస్తే అసలు లేనే లేదు అని చెప్పడం ఎంత సమంజసమో తెలీదు. ఏదైనా ఆవిడ అమూర్త భావనకి ఒక సంకేతమైన ఆ సంకేతమైనటువంటి సరస్వతీదేవి కూడా స్త్రీమూర్తి అనే సంగతి గుర్తుంచుకుంటే ఇలాంటి వితండ వాదనలు మనకి లోకంలో కనపడడం తగ్గుతాయండి. వీరు మన యువతరానికి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఆదర్శంగా ఉండవలసినటువంటి వాళ్ళు అని తెలియచేస్తూ స్వస్తి.